మనమును తృప్తిపరచమని యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభుల వారి ప్రశస్తమైనటువంటి పాదాలను ఆశ్రయించిన, సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు దీవించునుగాక. ఆన్లైన్లో కూడా ఆశతో, ఆసక్తితో ఉదయకాల సమయంలో AGAPE BLESSINGS CENTER నుంచి విడుదలవుతున్నటువంటి దేవుని వాక్యములను వింటున్నటువంటి దైవ సమాజానికి ప్రభు పేరిట నిండు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రియ దైవజనాంగమా, నేటి వాక్య ధ్యానము నిమిత్తం మనం చదువుకున్నటువంటి మాట ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని ఇప్పటికే మనం చదువుకున్నాం. అయితే మరి ఇది ఈ వచనంలో నుంచి ఇది మూడో వర్తమానం. ఒక వర్తమానం ఆఫ్లైన్లో వెళ్ళింది, అది దొరకలేదు. ఏదైనప్పటికీ కూడా ఈ వాక్యాన్ని మనం మరికొద్ది నిమిషాలు ధ్యానం చేయడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ దైవజనాంగమా, మనం ఒక విషయం మీద మాట్లాడుకుంటా ఉన్నాం. మన ఆలోచనలను బట్టే మన యొక్క భవిష్యత్తు ఉంటుందని, మన ఆలోచనలే మాటల రూపంలో బయటికి వస్తాయని. ఒక మనిషి యొక్క క్యారెక్టర్ని మనం ఎప్పుడు టాలీ చేయగలం అంటే వారు మాట్లాడేటువంటి మాటలను బట్టి, వారు ప్రవర్తించేటువంటి ప్రవర్తనను బట్టి, యాటిట్యూడ్ని బట్టి. ఏమంటే పలానా మనిషి అటువంటి వాడు, ఇటువంటి వాడని మనం చాలా ఈజీగా టాలీ చేయగలుగుతూ ఉంటాం. అయితే సింపుల్గా వాక్యాన్ని బట్టి మనం మాట్లాడుకున్నట్లయితే మన ఆలోచనలే మనము అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ, మరి నలుగురు మధ్యలో ఉన్నప్పుడు నాలుకను అదుపులో ఉంచుకోవాలి. ఏమంటే నాలుగు గోడల మధ్యలో ఉన్నప్పుడు ఆలోచనలను అదుపులో ఉంచుకోవాలి. కొంతమంది మరి ఇది పాజిటివ్గా మనం తీసుకోవచ్చు పిల్లల. కొంతమంది వారిలో వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది రెండు రకాలుగా మనం చూడొచ్చు. ఒకటి, రోడ్డు మీద పిచ్చోళ్ళు మనం చూస్తూ ఉంటాం. వారు ఏదో ఒక విషయంలో అప్సెట్ అయిపోయారు. ఆ విషయం వాళ్ళని బాగా అప్సెట్ చేసింది కాబట్టి వారు దాని గురించే పదే పదే మాట్లాడుతుంటారు. ఆ మాటలే వారి నోట వస్తూ ఉంటాయి. ఒకప్పుడు వారు దాని గురించి ఎక్కువగా ఆలోచించారు, ఆ విషయంలో వాళ్ళు విఫలమయ్యారు. నేను ఇక్కడ పరిచయాలు ప్రారంభించక ముందు, వివాహానికి ముందు ఎక్కువగా యానంలో ఉన్నటువంటి ఫెర్రీ రోడ్ అనేటువంటి ప్రాంతంలో అక్కడ ఒక స్టాట్యూ వెనకాల ప్రార్థనలో సమయాన్ని గడుపుతూ ఉండేవాడిని. అయితే ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడల్లా ఒక ఆయన నా దగ్గరికి అడుక్కోవడానికి వచ్చేవాడు. అతని పేరు బహుశా రామయ్య అనుకుంటాను. ప్రియదైవజనాంగమా, అతను చాలా చక్కగా ఇంగ్లీష్ మాట్లాడేవాడు. అప్పట్లో నేను ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేసేవాడిని కాబట్టి ఇంగ్లీష్ మాట్లాడేవారంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఆయన ఎప్పుడు ఒకే ఒక మాట చెప్తూ ఉండేవాడు. ఆయన వచ్చినప్పుడు ఎప్పుడు నా దగ్గర ఉన్నట్టు ఉన్నంతట్లో అప్పుడు చాలా భయంకరమైనటువంటి పేదరికం, లేదు కాదు అనకుండా ఎంతో కొంత ఇచ్చేవాళ్ళం కాబట్టి ఆయన ఇంగ్లీష్లో మాట్లాడటం ప్రారంభించాడు. From there to here I have been asking many people, there is no one to give, you only gave, you are the man of compassionative, there is no compassion to the people in this world అని చెప్పి మాట్లాడుతూ ఒక మాట నాకు ఒక సజెషన్ నాకు చెప్తూ ఉండేవాడు. ఆ సజెషన్ ఏంటంటే, You may be the man of compassion, but it's not too much compassion is not too too good. మరి మరీ ఎక్కువగా కనికరం కలిగి ఉండటం మంచిది కాదు. నీ మట్టుకు నువ్వు ఏదో ఒకటి దాచుకోవాలి, నీ మట్టుకు నువ్వు ఏదో ఒకటి దాచుకోవాలి, కొద్దిగా సెల్ఫిష్గా ఉండాలి, అన్నీ అందరికీ దారబోసేకు అని చెప్పి ఆ డబ్బులు తీసుకున్న తర్వాత మాట్లాడుతున్నాడు. తర్వాత అతని గురించి నేను టాలీ చేసినప్పుడు అతని గురించి ఎక్కువ మందిని అడిగినప్పుడు ఆయన ఒకప్పుడు బాగా మంచి బిజినెస్ మ్యాగ్నెట్ అని, మంచి ఉన్నతమైనటువంటి పొజిషన్లోనికి వెళ్ళాడని, అనేక మందికి పెట్టేటువంటి గుణం అతనికి ఉందని, అయితే ప్రియులారా మరి అతన్ని స్వతహాగా తన భార్యే మోసం చేసిందని, కాబట్టి తను నమ్మినటువంటి వాళ్ళందరూ కూడా మోసం చేసి తనకి చెందవలసినటువంటి ఆస్తులన్నీ లాగేసుకొని అతన్ని మోసం చేశారు. కాబట్టి ఇప్పుడు ఒకప్పుడు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడు ఇప్పుడు రోడ్డు మీద ఎలా తిరుగుతున్నాడంటే మరి బికారు వాళ్ళగా తిరగటం మాత్రమే కాదు, అడుక్కునేటువంటి పరిస్థితికి అతను వచ్చేసాడు. కాబట్టి అతను ఒక మాట తనకు డబ్బులు ఇచ్చే వాళ్ళందరికీ చెప్తూ ఉండేవాడు, నాకు మాత్రమే కాదు మీకంటూ ఎంతో కొంత మీరు దాచుకోండి. ఎందుకంటే అది ఆయన మైండ్లోకి బాగా వెళ్ళిపోయింది. ఎందుకంటే తను ఒకప్పుడు అన్నీ కలిగినటువంటి వాడు ఇప్పుడు ఏమీ లేకుండా ఉండడానికి గల కారణం ఏంటంటే తన పేరు మీద ఏది పెట్టుకోకుండా తన భార్య పేరు మీద, బామర్దుల పేరు మీద పెట్టిన కారణాన్ని బట్టి వారు అతన్ని మోసం చేశారు. కాబట్టి ఆ విషయాన్ని అతను తనలో తాను మాట్లాడుకునేవాడు. ఒకవేళ ఎవరైనా ఎదురుకుండా అతనితో కనబడినట్లయితే వాళ్ళకు కూడా ఏం చెప్పేవాడు అంటే అదే చెప్పు. కొంతమంది మనం సాగర్ నగర్లో కూడా చూస్తాం, వాళ్ళు తిట్టుకుంటూ వెళ్ళిపోతారు కదండి. వాడు ఎందుకు అలా తిట్టుకుంటాడంటే మైండ్ బాగాలేదన్నమాట. కాబట్టి వాళ్ళ వైపు మనం చూడకుండా ఉండటమే మంచిది. పిల్లలు ఇది ఇది ఒక రకమైనటువంటి బ్యాచ్. కొంతమంది మరి బైబిల్లో మనకు కనిపిస్తూ ఉంటారు. మరి ఇది ఏ పిచ్చి అంటే దేవుడి పిచ్చి అని అనుకోవచ్చు. అంటే దావీదు ఎక్కువగా తనలో తాను మాట్లాడుకునేటువంటి అలవాటు కలిగి ఉన్నాడు. ఏంటి అలవాటు అంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అంటాడు ఒక చోట. నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించదని అంటాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలదు. ఎవరితోనే చెప్పట్లేదండి, ఆయన్ని కూడా తనలో తాను చెప్పుకున్నాడు. యెహోవా నేను కాపరిగా చేసుకున్నాను కాబట్టి ఆయనే నన్ను పచ్చిక కలిగినటువంటి చోట్లకు నడిపిస్తాడు. ఏమంటే శాంతికరమైనటువంటి జలముల యొద్దకి నడిపిస్తాడు. ఒకవేళ గాఢాంధకారపు లోయలో సంచరించవలసినటువంటి పరిస్థితి నాకు వచ్చినప్పటికీ ఆయనే చూసుకుంటాడు. ఏమంటే కృపాక్షేమములు నా వెనకాలే వస్తే నేను ఎల్లప్పుడూ యెహోవా మందిరంలోనే చిరకాలము జీవించాలని అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా తనలో తాను మాట్లాడుకుంటూ చెప్పినటువంటి మాటలండి ప్రియదర్శనం. కాబట్టి తనలో తాను మాట్లాడుకోవటం ఎంతవరకు నిజం అంటే తను ఒకప్పుడు వాటి గురించి ఆలోచించాడు కాబట్టి వాటిని ఇప్పుడు ఎలా తీసుకొస్తాడంటే మాటల రూపంలో బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. చూడండి, మన ఆలోచనలే మనల్ని మాట్లాడేటట్లుగా చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రియులారా, మరి నిన్నటి కాలసీమలో ఒక వ్యక్తిని మీకు నేను జ్ఞాపకం చేశాను. అతని యొక్క ఆలోచనలను బట్టి అతను ఎలాంటి వాడు అనేటువంటి విషయం మనకు తెలిసింది. ఒకప్పుడు అతని యొక్క ఆలోచన మరి పెద్ద బిజినెస్ చేయాలి, తండ్రి నాకు ఇవ్వాల్సినటువంటి ఆస్తి అంతటిని కూడా నేను తీసేసుకోవాలి, దాన్ని పట్టుకుని వెళ్ళిపోయి ఏదో సాధించాలని చెప్పి అతను ఏదైతే ఆలోచించాడో అవే మాటలు తండ్రి దగ్గర చెప్పాడు. కాకపోతే అతని ఆలోచనలు అమల్లోనికి రాలేదు కాబట్టి అట్టర్ ఫ్లాప్ అయిపోయిన తర్వాత మరలా ఈ విధంగా ఆలోచిస్తున్నాడు. అతని ఆలోచన విధానం ఇప్పుడు సరిగ్గా ఉంది. అదేంటంటే, నేను పరలోకానికి నా తండ్రికి వ్యతిరేకంగా నేను పాపం చేశాను. కాబట్టి అత వాకింగ్ దానికి ముందు వాకింగ్ అతనికి బుద్ధి వచ్చిన తర్వాత ఏమొచ్చిందటండి? బుద్ధి వచ్చిన తర్వాత. మన వాళ్ళు అంటూ ఉంటారు కదా, మనకి బాధపడితేనే కానీ బాధపడతాడు. ఇప్పుడు బాధపడుతున్నాడు. దేంతో బాధపడుతున్నాడు? ఆ ఆకలితో బాధపడుతున్నాడు. ఏమంటే లేమిలో బాధపడుతున్నాడు. ఏమంటే ఒంటరితనంలో బాధపడుతున్నాడు. ఇంకా చెప్పాలంటే అతనికి ఎవరు ఆశ్రయం ఇవ్వలేదు కాబట్టి అతను బాధపడుతున్నాడు. పందులు కూడా అతన్ని రిజెక్ట్ చేసినాయి కాబట్టి బాధపడుతూ బుద్ధి వచ్చిన తర్వాత అనుకుంటున్నాడు తనలో తాను, నేను పరలోకానికి నా తండ్రికి వ్యతిరేకంగా తప్పు చేశాను, పాపం చేశాను, కాబట్టి నా తండ్రి దగ్గరికి అయితే వెళ్ళి నా ముఖాన్ని చూపించుకొని, తండ్రి నేను తప్పు చేసిన నన్ను క్షమించు అని అడగడానికి కూడా నాకు అర్హత లేదు. కాకపోతే నా తండ్రి దగ్గర పనివారు సహితము ఏం చేస్తున్నారంటే కడుపు నిండా అన్నాన్ని తింటున్నారు. కాబట్టి నేను ఎలాగా కొడుకును అనిపించుకునేటువంటి అర్హత కోల్పోయాను. కాబట్టి కనీసం నీ పనివారిలో ఒక్కరిగా నన్ను చేర్చుకోమంటే నా తండ్రి దగ్గర పనివాడిగా జాయిన్ అయిపోతే చాలు, ఆయన మంచివాడు, మంచి మనసు కలిగిన వాడు, పనివారిని కూడా కొంత కుమారుడిగా చూసుకునేటువంటి మనసు ఆయనకు ఉంది కాబట్టి పనివారిగా జాయిన్ అయిపోతే ఇంకా ఆస్తుల మీద నాకు ఎలాగా మనసు లేదు, నాకు వచ్చేదాన్ని నేను తీసేసుకున్నాను కాబట్టి ఏదో ఆ నీడను బ్రతుకుదామని చెప్పి అతను వెళ్ళాడు. ప్రియులారా, మరి అతన్ని తండ్రి ఎలా స్వీకరించాడు? పనివాడిగా స్వీకరించాడా, కుమారుడిగా స్వీకరించాడంటే అది తండ్రి ప్రేమకున్నటువంటి గొప్పతనం. ఈ మాటలు మీకు నేను ఎందుకు చెప్తున్నాను, మనం ఏది ఆలోచిస్తామో అదే మాట్లాడుతూ ఉంటాం. అదే ఆలోచన విధానం గురించి అదే లూకా సువార్తలో యేసుక్రీస్తు ప్రభువు వారు మనకు ఉపమానం చెప్పాడు. ఏమండి, పన్నెండో అధ్యాయం లూకా సువార్త పదహారు నుంచి మనం చూసినట్లయితే అక్కడ కొన్ని మాటలు కనిపిస్తున్నాయి. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పెను, ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పండెను. అప్పుడు అతడు నా పంట సమకూర్చుకున్నటకు నాకు స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించుకొని నేను ఎలాగు చేతును. ముందు ఏం చేశాడంటే అతను ఆలోచించాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? ఆ ఆలోచనలు మాటల రూపంలో బయటికి తీసుకొస్తున్నాడు. నా కొట్లు విప్పి వాటి కంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకుని నా ప్రాణముతో, ప్రాణమా అనేక సంవత్సరముల వరకు విస్తారమైన ఆస్తి నీకు సమకూర్చబడి ఉన్నది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొందుననుకొనెను. హల్లెలూయా, హల్లెలూయా. తనలో తను ఆలోచించుకుని ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము. అంటే ఇప్పుడు అతను చెప్పేటువంటి మాటలను బట్టి అతని యొక్క విధానం మనకు అర్థమవుతుంది. పిల్లలు, అతను ఆత్మీయుడా ధనవంతుడు అంటే ఒక ధనవంతుని గూర్చి అనేటువంటి మాట అక్కడ చెప్పబడింది. కాబట్టి ధనవంతుడు అని దేవుడు ఎక్కడ ప్రస్తావించినప్పటికీ కూడా అతడు ధనం మీద మనసు కలిగిన వాడే, అతనికి దైవం మీద దైవిక భీతి అనేటువంటిది లేదు. పిల్లరా, అతను నా ఆత్మ అన్నాడా, నా ప్రాణమా అన్నాడంటే నా ప్రాణమా అన్నాడు. ఏమండి, పరలోక రాజ్యం గురించిన ఆలోచన లేదు, దేవుని గురించినటువంటి ఆలోచన లేదు. సింపుల్గా చెప్పాలంటే అతనికి ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి చింతన కొంచెం కూడా లేదు. ఒకవేళ పొరపాటున ఇలాగన్నాడా, దేవుడు నాకు విస్తారమైనటువంటి ఆస్తినిచ్చాడు కాబట్టి ఇందులో సగ భాగం దేవుడికి ఇస్తాను, లేకపోతే దశమ భాగాలు యథార్థంగా నేను తీస్తాను, లేకపోతే ఒక మందిరాన్ని కట్టిస్తాను, పేదలకు సహాయం చేస్తాను, ఇటువంటి ఆలోచనలు ఏమీ కూడా అతనికి లేవండి. అతను ఇంకా దాన్ని ఏం చేస్తాడటండి, కొట్లు, చిన్న కొట్లను పడగొడతాడట, పెద్ద కొట్లు కడతాడట, విస్తారమైనటువంటి ఆస్తిని అతను ఏం చేస్తాడంటే సమకూర్చుకుంటాను, దాచుకుంటాను. చూడండి, సెల్ఫిష్నెస్ అనేటువంటిది చాలా పుష్కలంగా అతనిలో కనిపిస్తుంది. నా ప్రాణమా అంటా ఉన్నాడు కదా, నా ప్రాణమా తినుము తాగుము సుఖించుము, విస్తారంగా నీకు ఇవ్వబడింది కాబట్టి నీకు ఇంకా తిరుగులేదు అని చెప్పి మాట్లాడుకున్నటువంటి మాటల్లో అతనిలో లౌకికత్వం కనిపిస్తుందా లేకపోతే ఆధ్యాత్మికత కనిపిస్తుందా అని మనం ఆలోచన చేసినట్లయితే అతను పూర్తిగా లౌకికమైనటువంటి తలంపులు కలిగిన వాడు కాబట్టి ఆ మాటలు అతని నోట బయటికి వస్తా ఉన్నాయి. పిల్లలు, అయితే దేవుడు అక్కడ చెప్తున్నాడు. అప్పుడు ఆయన అన్నాడట, అలా ఆలోచించుకుంటూ ఉంటుండగా వెర్రివాడా అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమంటే ఈ లోకంలో మరి మంచి వ్యాపారం చేసి లేకపోతే వ్యవసాయం చేసి ఏమంటే పది ఎకరాలను వంద ఎకరాలు చేసుకుంటూ వంద ఎకరాలు బాగా పండిస్తూ ఆస్తులు బాగా సమకూర్చుకుంటూ ఉన్నటువంటి వ్యక్తిని లోకం ఏమంటుందంటే ఎంత తెలివైన వాడు, ఎంత బిజినెస్ మ్యాగ్నెట్, ఏమండి మహానుభావుడు అని. ఇంకా చెప్పాలంటే మనోళ్ళు అతన్ని ఈశ్వరుని చేసేసాడు, కోటీశ్వరుడు అంటారు. ఏమంటే కోట్లు సంపాదించిన వాడు ఏమంటారంటే కోట్లు ఉంటే ఇంకా ఆడు దేవుడే, ఆడు ఇచ్చిన ఇవ్వకపోయినా అది వేరే విషయం కాబట్టి కోటీశ్వరుడు. అసలు ఆ మాట ఏ భాషలోనూ కూడా ఉండదండి, మన తెలుగు భాషలోనే ఉంది అది కదా. కోటీశ్వరుడు అంటే కోట్లు ఉన్నటువంటి ఈశ్వరుడు అనేటువంటి మాట మనల్ని చెప్పేస్తాను. కానీ బైబిల్లో దేవుడు ఏమంటున్నాడంటే అతన్ని వెర్రివాడ. హల్లెలూయా. ఎందుకు అతన్ని దేవుడు వెర్రివాడ అన్నాడంటే అతని ఆలోచనలు దేవుని చిత్తానికి అనుకూలంగా లేవు, ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటివిగా కనిపించట్లేదు, లోకానుసారంగానే కనిపిస్తుంది. ఇంకా ఈ భూమి మీద కూర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు తప్ప పరలోకంలో కూర్చుకునేటువంటి ఆలోచన అతనికి లేనే లేదు. కాబట్టి ఇప్పుడు అంటున్నాడు, వారు నీ ప్రాణమును అడుగుతున్నారు. ఎవరు ప్రాణాన్ని అడుగుతున్నారు అంటే పిల్లలు, మరి మనకు తెలిసినటువంటి ఒక చిన్న బేసిక్ ఏంటంటే మారు మనసు పొందినటువంటి వారు ప్రాణాన్ని దేవుడు అడిగితే, మారు మనసు పొందక ఏ విధమైనటువంటి ఆధ్యాత్మిక చింతన లేకుండా ఒక మనిషి చనిపోతే అతన్ని తీసుకెళ్ళడానికి ఎవరు వస్తారంటే ఖచ్చితంగా దెయ్యం దూతలే వస్తాయి. దేవదూతలు అయితే మాత్రం అది. ఇప్పుడు దెయ్యం నిన్ను నీ ప్రాణాన్ని అడుగుతుంది, ఆ వారు నీ ప్రాణాన్ని అడుగుతున్నారు. ఇప్పుడు నువ్వేం చేస్తావు? ఒకవేళ నీ చచ్చిపోతే నీ పరిస్థితి ఏంటంటే పిల్లల వారి అక్కడ అడుగుతున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి వాక్యం చెప్తుంది, మీరేం చేస్తారంటే నరకానికి ఆహుతి అయిపోయేటువంటి వారు ఉండడానికి ప్రయత్నం చేయొద్దు. మీ ఆలోచన విధానం అలాగా ఉండకూడదు. నీవు సిద్ధపరిచినవన్నీ కూడా ఏమో ఏమగునని అతనితో చెప్పాను. దేవుని యందు ధనవంతుడు కాక తన కొరకే సమకూర్చుకుని వాడు అలాగునే ఉండునని చెప్పాను. హల్లెలూయా. అతను ధనవంతుడే. ఎవరి యందు ధనవంతుడు కాదండి? దేవుని యందు ధనవంతుడు కాదు, భూమి మీద మాత్రమే అతను ధనవంతుడు. మరి దేవుని యందు ధనవంతుడు అంటే మరి అబ్రహాము ఎవరి యందు ధనవంతుడు అండి? దేవుని యందు ధనవంతుడు. ఇస్సాకు ఎవరి యందు ధనవంతుడు? దేవుని యందు ధనవంతుడు. కాబట్టి మనం ఇప్పుడు ఎవరి యందు ధనవంతులుగా ఉండాలి? దేవుని దేవుని యందు ధనవంతులుగా ఉండటం అంటే ఏంటి అంటే మీరు భూమి మీద ఆస్తిని సమకూర్చుకోవద్దు. ఏదో ఒక సమయంలో దొంగలైనా వచ్చి దాన్ని పట్టుకుని వెళ్ళిపోతారు, లేకపోతే మీరు దాచుకున్నది చిమ్మెటైనా సరే తినేస్తుంది. ఈ మధ్యలో కొన్ని బ్యాంకులు బ్యాంకులు ఎత్తేస్తున్నారట. స్తోత్రం కలుగునుగా. రెండు బ్యాంకులో మరి బ్యాంక్ ఎత్తేస్తే పరిస్థితి ఏంటి? మనం ఏమీ కూడా చేయలేం. పిల్లలు గమనించాలి. ఆ విధంగా భూమి మీద కాకుండా పరలోకంలో ధనాన్ని కూర్చుకునేవాడు, దేవుని దగ్గర ధనాన్ని కూర్చుకునేవాడు అతడు ధనవంతుడు. అతను భూమి మీద కూర్చుకునేటువంటి వాడు వెర్రివాడని చెప్పి అతని ఆలోచన విధానమును బట్టి అతను ఎలాంటి వాడు అనేటువంటి విషయాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి నన్ను వినండి పిల్లలు, మన ఆలోచన విధానం ఎలా ఉండాలి? న్యాయమైన వాటి గురించి ఆలోచించాలి, పరిశుద్ధమైన వాటి గురించి ఆలోచించాలి, రమ్యమైన వాటి గురించి ఆలోచించాలి. అనేకమైనటువంటి లిస్ట్ అక్కడ పెట్టి ఉన్నాడు. కాబట్టి మనం ఆలోచించే వాటిని బట్టి మనం మాట్లాడుతుంటాం, మనం మాట్లాడే వాటిని బట్టే మనం ఎవరు అనేటువంటి విషయం మనకి తెలియజేయబడుతుంది. కాబట్టి అట్టి సరళమైన, స్థిరమైన, న్యాయమైన దేవుడు ఆశించినటువంటి ఆలోచన ధోరణి మనం కలిగి దేవుని దృష్టిలో మంచివారిగా అనిపించుకొని ఒక ఉన్నతమైనటువంటి జీవాన్ని జీవితాన్ని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా యేసయ్య, నిత్యుడు ఒక తండ్రి, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించగలిగేటువంటి భాగ్యాన్ని నీ ప్రజలమైనటువంటి మాకు ఈ యొక్క పగలకాల సమయంలో అనుగ్రహించినందుకు వందనాలు. ఈ సన్నిధిని ప్రేమించి నీ సేవకుని నోటి మాటని గౌరవించి వచ్చిన నీ బిడ్డలందరినీ దీవించండి. రాలేకపోయినటువంటి వారికి వచ్చే భాగ్యాన్ని దయచండి. సంఘమంతా నీ సన్నిధిలో వేకుజాము సమయంలో కనబడగలిగేటువంటి కృపను అనుగ్రహించండి. పరిచర్య యొక్క సరిహద్దులను అంచెలంచెలుగా మీరు లేవనెత్తండి. శాశ్వతమైన ఆశీర్వాదాలతో నింపండి. కృపలో బలపరచండి, కనికరించండి, దీవించమని వేడుకుంటూ మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ఆలోచన విధానం సరళమైనదిగా ఉండను గాక, న్యాయమైనదిగా ఉండను గాక, మాన్యమైనదిగా ఉండను గాక, రమ్యమైనదిగా ఉండను గాక, పవిత్రమైనదిగా మా ఆలోచన విధానం ఉండును గాక అని ప్రార్థిస్తూ ఏది యోగ్యమో అనేటువంటి విషయం మీద మేము దృష్టి పెట్టగలిగేటువంటి కృపను నైనా నీ ప్రజలమైనటువంటి మందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందులకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.